So beautifully showcasing our collection అండి. Satin tissue saree collection with lovely Kanchi borders both sides కూడా. అండ్ శారీ మొత్తం కూడా మనకి ఇలా న్యాచురల్ ఫ్లోరల్ కాన్సెప్ట్తో శారీ మొత్తం కూడా వస్తుంది. లవ్లీ గ్రాండ్ పళ్ళు. అండ్ శారీస్ అయితే మనకి డ్యూయల్ టోన్స్తో కలర్ కాంబినేషన్స్ అండ్ వేరియేషన్స్ అనేది ఉంటుంది. అండ్ బ్లౌజ్ చూద్దాం. శారీలో ఉన్న వన్ ఆఫ్ షేడ్ మనకి బ్లౌజ్ వస్తుంది. Such a lovely blouse with nice golden buti వస్తుంది. అండ్ ఒక్కసారి వేర్ చేద్దామండి, ఎంత సాఫ్ట్గా ఫాలింగ్ ఫ్యాబ్రిక్ అనమాట. Saree all over and look అయితే ఇలా వచ్చేస్తుంది. అండ్ బోర్డర్ చూడండి ఎంత గ్రాండ్గా లవ్లీ బోర్డర్, చాలా నీట్ ఫినిషింగ్తో, కాంబినేషన్ వైజ్ కూడా so pretty. Don't miss out.